ప్రచారం ప్రజల దగ్గరికి వెళ్ళి నవీన్ నవీన్ యాదవ్ ఓటేయమని అడిగితే ప్రజలు ఏం చెప్తా ఉన్నారు?
ఈరోజు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ప్రజాదరణ అమూల్యంగా ఉంది. జనాదరణ కూడా ఏ డివిజన్కి వెళ్ళినా కానీ ప్రజలందరూ కూడా ఈ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వాళ్ళ యొక్క డివిజన్లో అన్ని అభివృద్ధి కార్యక్రమాలని చేసుకునేదానికి అందరూ కూడా నవీన్ యాదవ్ గారికి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. దాంతోపాటు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో చేసే ఆరు గ్యారెంటీలతో పాటు అదేవిధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ డివిజన్లో సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ అంతర్గత నిర్మాణం చేయలేదు ఇంతవరకు. గతంలో బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు గెలిపించినా కానీ వారు ఇంతవరకు అంతర్గత డ్రైనేజీ లేదు, సీసీ రోడ్లు కూడా ఘోరంగా అధ్వానంగా ఉన్నాయి, పైప్ లైన్ వ్యవస్థ కూడా బాగోలేదు. దాంతోపాటు రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఈరోజు ఫ్రీగా వస్తుంది. ఈ డివిజన్లో చాలామంది నిరుపేద కుటుంబాలు ఈ డివిజన్లో నివసిస్తూ ఉన్నారు. వారందరూ కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రావాలంటే కంపల్సరీగా నవీన్ యాదవ్ గారికి ఓటేసి వారి యొక్క భారీ మెజార్టీతో గెలిపించడానికి అందరూ కూడా సమయత్తంగా అందరూ కూడా కలిసికట్టుగా ఈ డివిజన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు సిద్ధపడ్డారు.
అంటే ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి ఇక్కడ సింపతితో కూడా ఓట్లు పడే ఛాన్స్ ఉంటుంది. మరి ఇక్కడ ఇబ్బంది కదా కాంగ్రెస్.
మాగంటి గోపీనాథ్ గారు ఆకస్మికంగా మరణించడం, వారి సతీమణి గారికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ గతంలో రెండుసార్లు కూడా వారిని ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిపించారు. పది సంవత్సరాల నుంచి కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కుంటుపడతా వస్తూ ఉంది. దాంతోపాటు సానుభూతి అనేది కూడా ప్రజల్లో స్పందన ఉంది. కానీ ఈరోజు సానుభూతికి ఎవరు ఓటేసే పరిస్థితి లేదు. ఈ జూబ్లీహిల్స్లో అంతర్గత రోడ్లు, అదేవిధంగా ఈ యొక్క డెవలప్మెంట్ దానికే ప్రజలు ఆకాంక్షిస్తూ ఉన్నారు. కంపల్సరీగా నవీన్ యాదవ్ గారు కూడా గతంలో రెండుసార్లు ఈ డివిజన్లో ఈ నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. వారిని ఈసారి కంపల్సరీగా గెలిపించి ఆ సింపతితో పాటు నవీన్ యాదవ్ గారు కూడా రెండుసార్లు ఓడిపోవడంలో వారిని ఈసారి గెలిపించాలనే దృఢ నిశ్చయంతో ప్రజలు నిశ్చయంగా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇక్కడ నవీన్ యాదవ్ గెలిస్తే పెద్ద ఎత్తున కూడా హైడ్రా పేరుతో బుల్డోజర్లు అన్ని జూబ్లీహిల్స్ తిరుగుతాయి, పేదల ఇల్లు మొత్తం కూల్చేస్తాయని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తా ఉంది. నిజంగా అట్లా ఏమైనా జరుగుతుందంటారా ఇక్కడ?
నిజంగా హైడ్రా అనేది ఈ యొక్క హైదరాబాద్ సిటీలో ఎవరైతే అక్రమంగా నిర్మించుకున్నారో దాని ద్వారా వరదలు వచ్చినప్పుడు ఆ వరద కూడా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఆ అక్రమ కట్టడాలను మాత్రమే నివారించడానికి హైడ్రా అనేది ఉపయోగించడం జరిగింది. దాదాపు అది పూర్తిగా అయిపోయింది. దాని తర్వాత కూడా చాలా స్థానిక ఎలక్షన్కి ఎన్నికలు కూడా రావడం జరిగింది. దానికి కూడా ఈ యొక్క నవీన్ యాదవ్ గారు ఈ లోపుగా ఈ జూబ్లీహిల్స్ భయానికి రావటం వల్ల హైదరాబాద్ అనేది ఎవరు కూడా ఈ చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడా కానీ అట్లాంటి పరిస్థితి లేదు. హైడ్రా అనేది ఈ యొక్క సిటీని డెవలప్మెంట్ చేయడానికే తప్ప దాన్ని దుర్వినియోగం చేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావాలని బురదల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లాంటి ఈ యొక్క నియోజకవర్గంలో ఎట్లాంటి పరిస్థితి లేదు. హైదరాబాద్లో జనానికి ఉపయోగం తప్ప గవర్నమెంట్కి వచ్చేది కూడా ఏం లేదు. దానివల్ల పట్టించుకునే పరిస్థితి కూడా లేదు.
అంటే ఇక్కడ KCR కూడా రాబోతూ ఉన్నాడు, జూబ్లీహిల్స్కి వచ్చి పెద్ద ఎత్తున కూడా బహిరంగ సభ పెట్టబోతున్నా అని చెప్పేసి కూడా వార్తలు వస్తా ఉన్నాయి. నిజంగా KCR వస్తే ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుందా ఇక్కడ? ఏదైతే దీనికి సంబంధించి KCRకి చాలా మంది అభిమానులు కూడా ఉంటారు, మరి ఇక్కడ కాంగ్రెస్కి ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉందంటారా?
అట్లాంటిది ఏం లేదు. KCR కూడా పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో వారికి పట్టం కట్టడం జరిగింది. వారి యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చాలా వాటికి కూడా ఈ సిటీలో పట్టించుకునే పరిస్థితిగా దుర్వినియోగం, రోడ్ల వ్యవస్థ కూడా అధ్వానంగా తయారైంది. ఈసారి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఈ యొక్క హైదరాబాద్ సిటీని సుందరంగా మూసీ డెవలప్మెంట్తో పాటు ఈ యొక్క ఏరియా మొత్తాన్ని కూడా అత్యధికంగా డెవలప్ చేయడానికి సీఎం గారు కట్టుబడి ఉన్నారు. KCR గారు వచ్చినా రాపోయినా కానీ ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు. కవిత గారే చెప్తా ఉన్నారు, వాళ్ళ నాన్నగారి మీద, వాళ్ళ అన్నయ్య మీద, హరీష్ రావు గారి మీద, వాళ్ళ కుటుంబంలో ఉన్న సమస్యలను సరిదిద్దుకునే పరిస్థితుల్లో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ లేదు. దానివల్ల కూడా ఇక్కడ జరిగిన నష్టం ఏం లేదు. KCR వచ్చినా కానీ Naveen Yadav గారు అఖండ మెజార్టీతో గెలుస్తారు. ఇన్ఛార్జిగా రావడం జరిగింది. ఈ యొక్క రోడ్ల వ్యవస్థ మీరు చూస్తూ ఉన్నారు. ఈ రోడ్ల వ్యవస్థ వన్ వే కానీ బాగా అంతరాయం కలిగి రాత్రి ట్రాఫిక్ కూడా సుమారు ఒక అర కిలోమీటర్ పోవాలన్నా రెండు మూడు గంటలు పట్టే పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ యొక్క రోడ్డు వ్యవస్థ మొత్తం నిర్వీర్యంగా అయిపోయింది. ఈసారి one way one way road కూడా పక్కనే వన్ వే అంతా అంతా ట్రాఫిక్ జామ్తో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు. బీఆర్ఎస్ పార్టీలో రేపొద్దున ఈ యొక్క రోడ్డు వ్యవస్థను కూడా వెడల్పు చేసి దానికి అంతర డ్రైనేజీ ఏర్పాటు చేసి ఈ యొక్క రోడ్లు కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాదాపు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క డివిజన్కి నూట నలభై కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అవి ఆఫ్ చేశారు. తర్వాత ఎలక్షన్ అయిపోవడంతోనే ఈ యొక్క రోడ్డు వ్యవస్థ, ఈ యొక్క వన్ వే వ్యవస్థ రోడ్లు అన్నీ కూడా తయారు చేయడానికి సీఎం గారు సిద్ధంగా ఉన్నారు. దాదాపు మొత్తంగా హైదరాబాద్ సిటీని సుందరంగా తయారు చేయడానికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రోజు అంతా చూస్తూ ఉన్నారు. సన్నబియ్యం నిరుపేదలకు సన్నబియ్యం ఇస్తూ ఉన్నారు. రెండు వందల యూనిట్ల లోపు ఉన్న వారికి కూడా ఉచితంగా విద్యుత్ ఇస్తూ ఉన్నారు. ఆడవాళ్ళ మహిళలకు కూడా ఉచిత బస్సు ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు కూడా రేపు ఆటో కార్మికులకి, దాదాపు గృహిణులకి, అధిక నిరుద్యోగ యువకులకి ఈరోజు చాలా మందికి కూడా జాబులు ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. పది సంవత్సరాల్లో మేము గెలిచిన వెంటనే దాదాపు లక్ష పైన రేషన్ కార్డులు యొక్క రాష్ట్రంలో శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రజలు కూడా ప్రజాదరణ బాగా ఉంది. Naveen Yadav గారు గెలవడానికి కూడా ఈ యొక్క మంచి శుభపరిణామం.